హలో ఎవ్రీవన్, ఇవాళ సండే స్పెషల్స్ మా ఇంట్లో ఏమేమి ఉన్నాయో చూడండి. ఇప్పుడే మార్కెట్ నుంచి చూస్తున్నాను నేను. నేను ఏమేమి తెచ్చుకున్నానంటే ఇవేంటో చూడండి, గుర్తుపట్టారా? మెత్తాళ్ళు అంటారు కదా దీన్ని. నెక్స్ట్ ఇదేమో చికెన్, చికెన్ పకోడా కోసం ఇది చికెన్. ఇది ఇవాళ స్పెషల్ మెత్తాళ్ళు. దీన్నే మేము ఉర్దూలో నెత్లియా అని కూడా అంటాము. ఇది చాలా ఈజీ క్లీనింగ్ ప్రాసెస్ దీనిది. ఇది జస్ట్ తలా తోక తీసేసి ఉప్పు పసుపు వేసేసి వాష్ చేసేస్తే బాగా క్లీన్ అయిపోతాయి. ఇంకా దీన్ని ఒకసారి మసాలా పూసి పెట్టేసినామంటే మనం వన్ వీక్ దాకా కూడా దీన్ని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తీసి ఫ్రై చేసుకుంటూ ఉండొచ్చు. సో ఈజీ కుకింగ్ అనమాట ఇది. నెక్స్ట్ మటన్ కొద్దిగా తెచ్చుకున్నాను. మా ఇంట్లో మటన్ పెద్దగా తినరు, ఇష్టపడరు. కానీ బిర్యానీ మటన్ అయితేనే బాగుంటుందని చెప్పేసి మటన్ కొద్దిగా తెచ్చుకున్నాను. సో ఈ రోజు అయితే mutton biryani and chicken fry చేస్తాను. బిర్యానీకి కావాల్సిన అసలైన ఇంగ్రీడియంట్ చాలా తక్కువ ఉంది నా మా ఇంట్లో ఈరోజు. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా తక్కువ ఉంది, ఇది అయితే సరిపోదు. అందుకే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటాను నేను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవడం కోసం వెల్లుల్లి ఇక్కడ ఒలిచి పెట్టేస్తున్నాను ముందుగా నేను. నెక్స్ట్ ఇక్కడ ఈ జింజర్ కూడా ఉంది, జింజర్ని బాగా వాష్ చేసేసాను. ఫస్ట్ దీన్ని పేస్ట్ రెడీ చేసుకునేద్దాం.
क्या करते हैं यहाँ? क्या करना?
చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడు కానీ బిర్యానీలో fresh ginger garlic paste use చేస్తే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. ఇంకొక టిప్ అండి ఇక్కడ మీకు, ఇది నాకు old preserved ginger garlic paste రిఫ్రిజిరేటర్లో ఉండింది. ఇప్పుడు మనం ఎంతో హడావిడిగా పనుల్లో బిజీగా ఉంటే కూడా మనం ఒక కేర్ అయితే తీసుకోవాలి. అదేంటంటే ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకున్నాను కదా, వెంట వెంటనే ఇంకా టైం లేదని చెప్పేసి ఇందులోనే మనం డంప్ చేసి పడేయకూడదు. ఇది ఫస్ట్ ఎంప్టీ చేసేసేయాలి, బాగా వాష్ చేసుకునేసి ఆ తర్వాత ఈ ఫ్రెష్ దాన్ని మనం యూస్ చేసుకోవాలి. ఎంత హడావిడిగా ఉన్నా కానీ ఇది మాత్రం జాగ్రత్త తీసుకోండి, లేకపోతే అందులోనే వేసేసామనుకో ఇది ఇది కలిపి ఇంకా ఫ్రెష్నెస్ అయితే అంతగా ఉండదు. అందువల్ల ఇందులో వేసి పెట్టేస్తాను. నెక్స్ట్ ఇంకా బిర్యానీ కోసం ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఆనియన్స్ని బాగా ఫైన్గా చాప్ చేసుకునేసేయాలి. ఒక ఫైవ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను నేను. ఈ సైజ్ ఆనియన్స్ని ఫైవ్ తీసుకున్నా.
ఎప్పుడైనా ఆనియన్స్కి ఇలా బ్లాక్ కలర్లో స్మట్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం ఆనియన్స్ని వాష్ చేసుకున్నాకే మనం చాప్ చేసుకునేసేయాలి. ఇటువంటివి అయితే వాష్ చేసి తీసుకున్నాం. Onions ready. Next tomatoes, medium size tomatoes five తీసుకుంటున్నాను. వీటిని కూడా చాప్ చేసుకుంటాం. టొమాటోస్ కూడా కట్ చేసుకునేసి రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమే. ఇంకా మిగతా కావాల్సిన మటన్ క్లీనింగ్, ఇంకా కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీస్ ఇంకేమేమి అవసరం అవుతాయి అవి ఏం రెడీ చేయలేదు. ఎందుకంటే ఇది నేను వన్స్ ఇది ప్రెషర్ కుక్కర్లో ఆనియన్స్ ఫ్రై చేస్తూ ఉండగా చాలా టైం మిగులుతుంది. ఆ ఆనియన్స్ ఫ్రై చేసే లోపు నేను ఇవన్నీ చేసుకోగలుగుతాను. అందుకే ప్లానింగ్ ఇలా చేసుకుంటాను అనమాట. నేను తొందరగా ఫినిష్ అయిపోతుంది biryani process. So biryani process చూద్దామా? అన్నీ ప్రిపేర్ చేసుకునేసి బిర్యానీ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అందుకే నేను ఇట్లా ప్లానింగ్గా ఇలా చేస్తానన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేను మిగతా పనులన్నీ చూసుకుంటాను. ఇలా చేయడం వల్ల చాలా టైం సేవ్ అవుతుంది, తొందరగా కుక్ అయిపోతుంది బిర్యానీ. సో ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకునేసాను. ఇంకా ఆయిల్ వేసుకుంటాను. ఈలోగా గరం మసాలా తీసుకుంటాను. ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవాళ బిర్యానీ నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను, అందుకని జస్ట్ ఒక నాలుగు లవంగాలు చాలు. ఇది హాఫ్ కేజీ కంటే కూడా కొంచెం తక్కువే చేస్తున్నాను, అందుకని నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు యాలకులు, కొద్దిగా షాహీ జీరా అంటారు కదా అది, బిర్యానీ పువ్వు అంటారు కదా అది కొంచెం ఒక ముగ్గ, ఇది జావిత్రి అంటారు కదా అది జావిత్రి. ఇంకా బిర్యానీకి యూనిక్ టేస్ట్ ఇచ్చే ఈ స్టోన్ ఫ్లవర్ అనమాట. చూడండి, దీన్ని స్టోన్ ఫ్లవర్ అంటాము, హిందీలో పత్తర్కే పూలు అంటాము. ఇది వేయడం వల్ల బిర్యానీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం క్రష్ చేసి వేసేస్తాను. ఇవి నాన్ వెజ్ ఐటమ్స్ ఫ్రై చేయడంలో కానీ బిర్యానీలో కానీ వేస్తే చాలా యూనిక్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోగా నేను మటన్ క్లీనింగ్ ఇంకా మిగతా కావాల్సిన ఐటమ్స్ అన్నీ సిద్ధం చేసుకుంటాను. కొరియాండర్ ఇంత తీసుకుంటున్నాను. బాగా వాష్ చేసేసాను, జస్ట్ చాప్ చేసుకునేస్తున్నాను నేను. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా ఫ్రెష్గా ఉండేది వేసుకుంటే దానికి మంచి టేస్ట్ ఉంటుంది. ఇంట్లో ఉండే ప్రిజర్వ్డ్ కొత్తిమీర పుదీనా యూస్ చేసామంటే అంత టేస్టీగా ఉండదు.
పుదీనా కూడా వాష్ చేసేసాను. ఇది కూడా ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చుకున్నాను. మధ్య మధ్యలో ఆనియన్స్ కూడా చూసుకుంటూ ఉండాలి, ఫ్రై చేస్తూ ఉండాలి, లేకపోతే అవి మాడిపోతాయి. ఈ పని చూసేలోపు ఇది కూడా మనం ఒకసారి గమనించుకుంటూ ఉండాలి. ఓకే, కొంచెం సిమ్లో పెట్టి నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నాను. గ్రీన్ చిల్లీస్ ఒక ఫోర్ తీసుకుంటున్నాను. ఇవి చాలా పెద్ద సైజులో ఉన్నాయి. దీన్ని చూస్తుంటే ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది, ఒక్కడుంటే చాలరా బాబు అనేసి. సో ఈ గ్రీన్ చిల్లీస్ని స్లిట్స్ చేసుకునేసి తీసుకుంటున్నా. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, దాంతో పాటుగానే ఈ గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసేయాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మటన్ కూడా క్లీన్ చేసుకునేస్తాను. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేను ఈ చాపింగ్ అయిపోయింది, ఇంకా మటన్ కూడా క్లీన్ చేసుకునేసాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఈ పనులన్నీ చేసేలోపు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు. ఈ పాయింట్లో మనం ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసేయాలి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను నేను. ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేస్తున్నాను కదా, మంచి టేస్ట్ వస్తుంది దీనికి. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసినాక బాగా ఫ్రై చేసుకున్నాక దాని పచ్చిదనం అంతా పోయినాక టొమాటోస్ చాప్ చేస్తున్నాం కదా, అదంతా యాడ్ చేసేసేయాలి. కొంచెం సేపులో అంతా టొమాటోస్ బాగా సాఫ్ట్ అయిపోతాయి. ఇది ఈజీ అవ్వడం కోసం మనము సాల్ట్ కూడా యాడ్ చేసుకునేస్తే తొందరగా సాఫ్ట్ అయిపోతాయి ఇవి. ఈ టొమాటోస్ సాఫ్ట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఒక హ్యాండ్ఫుల్ అనుకోండి వేసేసి దాన్ని కూడా బాగా కలిపేసేయాలి. ఇవన్నీ కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసేసేయాలి. దీన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకునేసేయాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం చిల్లీ పౌడర్ అంటే వన్ స్పూన్ దాకా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ చిల్లీస్ వేసాం కదా గ్రీన్ చిల్లీస్, అందుకే కొంచెం కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసుకునేసాను. ఈ రెండు కలిపేసి కూడా ఫ్రై చేసుకున్నాక ఇంకా కర్డ్ యాడ్ చేసుకోవాలి. కర్డ్ వచ్చి ఈ మనం చేసే క్వాంటిటీకి ఒక హాఫ్ కప్ కంటే కూడా కొద్దిగా తక్కువ పడుతుంది. అది కూడా యాడ్ చేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసేయాలి. మటన్ ఉడకాలి కదా, అందుకనేసి వాటర్ యాడ్ చేసేసినాక సాల్ట్ చెక్ చేసుకునేసేయాలి. మీకు కారం ఏం కావాలో యాడ్ చేసుకునేసి ఇంకా కుక్కర్ మూత బిగించేసి విజిల్స్ కోసం పెట్టేయాలి. సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రావాలి మటన్ కనుక ఇది. ఈలోగా నేను ఏం చేస్తున్నాను అంటే రైస్ కుక్ చేసుకుంటున్నాను. ఒక వాటర్ ఎసరు పెట్టేసి దాంట్లో సోక్ చేసిన బాస్మతి రైస్ యాడ్ చేసేసాను. ఇంకా ఇది ఓపెన్లోనే కుక్ చేయాలి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు. ఈలోపు నేను ఇక్కడ మటన్ ఉడికింది కదా, విజిల్స్ వచ్చినాక చెక్ చేస్తున్నాను. బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది మరి మటన్. ఇక్కడ టెన్ మినిట్స్ లోపు ఈ బిర్యానీ బాస్మతి రైస్ కూడా బాగా సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయిపోయింది. సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు మనకి. వాటర్ అంతా వంపేసి ఇంకా రైస్ మాత్రమే రెడీ చేసుకున్నాము. దాంట్లో ఈ మసాలా కుక్ చేసినాం కదా, అఖ్ని అంటాం, అది వేసేసి లెమన్ జ్యూస్, దాంట్లో కొంచెం కేసరి పౌడర్ యాడ్ చేసేసి ఈ రెండు కూడా కలిపేసి బాగా మిక్స్ చేసేసి కవర్ చేసేసి ఒక టూ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత సిమ్ చేసేసి దమ్ చేసుకునేస్తే.
మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చెక్ చేద్దాము.
వా, మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతా ఉంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంది. అందుకే ముందుగా నేను ఒక ప్లేట్ తీసుకునేసి ఇంకా సర్వ్ చేసుకుంటున్నాను. మటన్ పీసెస్ కూడా బాగా ఉడికిపోయినాయి. మంచిగా ఇచ్చారు ఈరోజు మటన్. ఫ్యాట్తో పాటు ఉండింది కనుక భలే టేస్టీగా ఉంది బిర్యానీ. ఇంకా నేను టేస్ట్ చూసి చెప్తున్నాను. ఒక ముక్క కొంచెం తుంచుకునేసి తింటున్నాను నేను. ఫస్ట్ ముద్దకే నాకైతే వారెవ్వా అనిపించేసింది. ఓకే అండి, నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చింది తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.